ఎవరైనా ధర్మానికి నిలబడతాము, ధర్మాన్ని రక్షిస్తాము, ధర్మాన్ని నమ్ముకున్నాము, ధర్మం కోసం పనిచేస్తాము అని గనక ఒక్కడు త్రికరణ శుద్ధితో గనక అంకితమయ్యి దైవానికి, తను నమ్మిన ఇష్టదైవానికి, ఎవరికైనా ఒక దైవశక్తికి తనను తాను అంకితం చేసుకుని, నేను నీకు సరెండర్ అవుతున్నాను, నన్ను నడిపించవలసింది, నాకు దారి చూపించవలసింది, నాకు మార్గదర్శనం చేయవలసింది, నాకు కావలసిన శక్తిని సామర్థ్యాన్ని అన్నీ ప్రసాదించవలసింది, ఏమి చేసినా నీదే భారం అని గనక భగవంతుడికి గనక ఆత్మార్పణ చేసుకోవటము అనేది ఉన్నవన్నిట్లో కల్లా చాలా తేలికైన పని. ఈ పని గనక ఒక్కడు ఏ ఇంట్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏ వయసు వారైనా, ఏ వ్యాపారంలో ఉన్నవారైనా, ఏ వృత్తిలో ఉన్నవాళ్ళైనా, ఏ వయసు వాళ్ళైనా, ఏ ఊళ్ళో వాళ్ళైనా, ఎంతటి దుర్బలమైన శారీరకంగా, మానసికంగా, ఇంకో విధంగా ఆర్థికంగా ఎన్ని ప్రతిబంధకాలు, ఎంతటి దయనీయ స్థితిలో ఉన్నవాళ్ళైనా, ఇది ఒక్కసారి గనక దైవానికి, దైవశక్తికి గనక కనెక్ట్ కాగలిగితే ప్రతి ఒక్క వ్యక్తి ఒక మహాశక్తిగా తయారై నిలవగలడు. మనం నమ్మేది భగవంతుడిని అని అంటే ఆ భగవంతుడు అనేవాడు మన కోరికలు తీర్చడానికి ఆ గుళ్ళో ఎక్కడో కూర్చొని ఉంటాడు, ఏదో ఆయనకు పూజలు చేయాలి, పునస్కారాలు చేయాలి, లేకపోతే మొక్కులు మొక్కాలి, మరి మొక్కి ఆయనతో డీలు కుదుర్చుకోవాలి, మనకేదైనా వస్తే ఆయన చెప్పుకుంటే అవి ఏవో తీరుతాయి, తీరిన వెంటనే మొక్కులు తీర్చుకోవాలి. మనకి ఏదొచ్చినటువంటి దాన్ని ఒక సమస్యలను గట్టెక్కించటానికి ఒక సాధనంగా గనక మనం చూస్తే, లేక భగవంతుడు అనేవాడు ఎక్కడో సుదీరంగా దిగంతాల అవతల ఎక్కడో ఉంటాడు, ఆయన మనం చేరుకోవటం చాలా కష్టము, జన్మంతా సాధన చేస్తూనే ఉండాలి ఉండాలి అని అనుకున్నా, కర్మ మార్గమో జ్ఞాన మార్గమో భక్తి మార్గమో ఏదో ఒకటి పట్టుకొని జీవితాంతం ఎంత తపస్సు చేసినా భగవంతుడిని చేరటానికి కష్టము అవ్వవచ్చు. కానీ నిజంగా ధర్మానికి కట్టుబడి ధర్మ మార్గంలో నడిచి ధర్మ రక్షణకు గనక అంకితమైన వాడు భగవంతుణ్ణి గనక ఆశ్రయిస్తే చిత్తశుద్ధితో, నిజాయితీగా, ఒక ఆర్తితో సర్వస్వము శరణాగతిని పొంది, నాకు నువ్వే గతి, నువ్వే చూపించాలి, ఈ దేశం పరిస్థితి బాగలేదు, ఈ ధర్మము బాగలేదు, నేను ఇది చూస్తే నా హృదయం ద్రవించిపోతున్నది, క్షోభిస్తున్నది, దీన్ని మార్చాలని అనుకుంటున్నాను, కాబట్టి దీనికి నేను నా వంతుగా నేను సమర్పణ చేసుకోవాలి, నన్ను నేను నేను అర్పించుకుంటున్నాను, నన్ను ఎలా నడిపిస్తావో ఏం చేయిస్తావో నీదే ఇష్టం, దీనిలో నేను వినియోగం కావాలి అనేటువంటి అంకిత భావం కనుక మనకు అన్న మరుక్షణం ఆ రకమైనటువంటి ఎంఓయు అంటారే, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్, అటువంటిది నువ్వు ఎవడికి వచ్చిన భాషలో ఎవడికి ఇష్టమైన సమయంలో ఒక్కసారి కనుక సిన్సియర్గా కనుక భగవంతుడికి మీరు అర్పించగలిగితే ఆ క్షణం నుంచి చూడండి ఎట్లా ఉంటుందో. ఇదే మాట మా సద్గురు శివానందమూర్తి గారు పావు శతాబ్దం కింద నాకు చెప్పారు. అది నేను ఆచరించి చూపాను. నిజంగా అంతటి శక్తి వస్తుందా అని అంటే నేనే ప్రమాణం, ప్రత్యక్ష నిదర్శనం. ఇప్పటికి ఇన్ని నలభై ఏళ్ల జర్నలిస్టు జీవితంలో నేను రాసిన అన్ని పుస్తకాల్లోనైనా రాతల్లోనైనా చేసిన మాట, వేసిన ప్రతి అడుగు ఎవరిని ఏదైనా ధర్మానికి కట్టుబడి నమ్మిన దాన్ని నిర్మోహమాటంగా దైవాన్ని నమ్ముకొని దైవశక్తి మీద ఆధారపడి కనుక పనిచేస్తే ఎంత అద్భుతంగా పనిచేస్తుందో, దానికి మీరు ఏమీ కష్టపడనవసరం లేకుండా దైవమే పక్క నుండి అన్నీ అమర్చిపెట్టి మీకు సర్వ విధాల అంగరక్షకుడిగా ఉండి అన్ని విధాల రక్షణ సమకూర్చి మీకు కావలసిన విద్యని, విజ్ఞానాన్ని, తెలివిని అన్నీ చూసి మార్గాన్ని చూపించి ఎలా నడవాలో ఆయనే ఇచ్చి దాన్ని ఎలా నడిపిస్తాడో ఎఫర్ట్లెస్గా, అసలు ఏమాత్రము కష్టపడకుండా ఎలా జీవించవచ్చో, మనకు ఏ రకమైన ఎంతటి శక్తినైనా ప్రపంచంలోని ఎదిరించినా ఎవడూ ఏమీ మన తేరిపార కూడా చూడలేకుండా ఏమీ చేయకుండా దైవం ఎలా కాపాడుతుందో, ఎంతటి ధైర్యాన్ని, స్థైర్యాన్ని, శక్తిని ఇస్తుందో అన్నది నేను ఒక పాతిక సంవత్సరాలుగా ప్రత్యక్షంగా అనుభవించి అనుభవపూర్వకంగా చెప్తున్నా. ఇందులో నాకు వచ్చిన ప్రత్యేకత ఏమీ లేదు. నిజానికి నేను చేసేటువంటి గొప్ప మహాయజ్ఞాలు, యాగాలు, పూజలు, పునస్కారాలు, క్రతువులు, వ్రతాలు ఏమీ లేవు. పొద్దున సంధ్యావందనం తప్ప నేను అసలు ఇంకేమి చేయను.